ఈ గ్రహణము నక్షత్రరీత్యా పూర్వభాద్ర నక్షత్రంలో సంభవిస్తుంది, కుంభరాశిలో సంభవిస్తుంది. కనుక ఈ సమయంలో మనము ముఖ్యంగా ఏం చేయాలి? గ్రహణం మూలకంగా మనకు రెండు ముఖ్యమైనటువంటి విషయాలు శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. ఒకటి, మంత్ర జపాలకు, అంటే గురువు చేత ఉపదేశించబడినటువంటి మంత్రాన్ని మనము ఉచ్చరిస్తూ ఉన్నట్టయితే, జపం చేస్తూ ఉన్నట్టయితే మనకు చాలా కలిసి వస్తుంది. అదేవిధంగా గ్రహణ సమయము, లగ్నము, రాశి వీళ్ళకి అధమంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు దానాదులు చేసుకోవాలి అనేటువంటివి మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. గ్రహణ స్పర్శ మొదలుకొని మోక్షం వరకు గ్రహణం పుణ్యకాలం కాబట్టి ఈ గ్రహణ స్పర్శకాలం లోపల మనం స్నానం చేయాలి. దీన్ని పట్టు స్నానము అని అంటారు. అంటే గ్రహణము ప్రారంభం లోపల స్నానం చేయాలి. గ్రహణం మధ్యకాలం లోపల జపాదులు చేసుకోవాలి. అంటే గ్రహణం మధ్యకాలము జపాదులకు, అంటే గురువు చేత ఉపదేశించబడినటువంటి ఏదైనా మూలమంత్రము మీకు ఉన్నట్టయితే దాన్ని ఉచ్చరించడం మూలకంగా మీకు బాగా కలిసి వస్తుంది. మళ్ళీ గ్రహణ మోక్షకాలం లోపల కూడాను మనం స్నానం చేయాలి, దానం ఆచరించాలి. ఈ విధంగా గ్రహణము, పట్టు స్నానము, మధ్యన జపాదులు, తర్వాత మళ్ళీ విడుపు స్నానము. గ్రహణము విడుస్తున్నటువంటి సమయం లోపల కూడాను మనం స్నానాదులు దానాదులు ఆచరించాలి.